మా అమ్మ గుడికి వెళ్దామని చెప్తే నేను బయట ఊడ్చేసి, ఇంట్లో ఊడ్చేసా, బయట ఊడ్చేసా. ఇప్పుడు బట్టలు ఉతుక్కొని నరసింహస్వామి గుడికి వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ టైం 6:30 అవుతుంది. లక్ష్మీ నరసింహస్వామి గుడిలో గోష్ఠికి వెళ్తున్నా. బుట్ట పట్టుకొని. మా డాడీ ఉంటే బండి మీద వదిలిపెట్టేవారు. మా ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఏడేడాడికి గోష్ఠి స్టార్ట్ అయిద్దని మా అమ్మ ఎల్లు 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 అంటుంది. మా డాడీ కాలు బాగుంటే బండి మీద వదిలిపెట్టేవారు. టైం అవుతుందని పరిగెడుతున్నా. బండి వేసుకొని వెళ్దామంటే మా తమ్ముడు మొన్న వచ్చి 2 రోజులు ఉన్నాడు. బాగా తిరిగి ఆ పెట్రోల్ అంతా చేసి ఆడబెట్టేసి వెళ్ళాడు. మా తమ్ముడిని తిట్టుకుంటా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడుతున్నా. నరసింహస్వామి గుడి చూపిస్తా మీకు కూడా. రోడ్డు మీద మాట్లాడుతుంటే పిచ్చిదాన్ని. ఆంజనేయ స్వామి గుడి వచ్చేటప్పుడు చూపిస్తా మీకు. ఒంటికన్ను ఆంజనేయ స్వామి గుడి. నరసింహస్వామి విగ్రహం రాకుండా ఆపడానికి ఆయన ఎదురుగా వెలిశాడు ఒంటికన్ను ఆంజనేయ స్వామి. చాలా పవర్ఫుల్. రిటర్న్ వచ్చేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు గోస్ట్ టైం అయిపోయిద్దని ఫాస్ట్గా వెళ్తున్నా. వీడియో తీస్తా ఉంటే చూసేవాళ్ళు ఇది పిచ్చిదా అనుకుంటున్నారు. మా తమ్ముడు పెట్రోల్ అంతా అవ చేయకుండా ఉంటే బండి మీద ఒక నిమిషం 2 నిమిషాలు వెళ్ళిపోయేదాన్ని. ఇటు నుంచి పానకాల స్వామి గుడికి వెళ్తారు. ఇక్కడ నుంచి పానకాల స్వామి గుడికి ఈ ఆటోలన్నీ కొండపైకే. టీటీడీ వారి కళ్యాణ మండపం ఇది. ఇక్కడ పెళ్ళిళ్ళు చేస్తారు. మన నరసింహస్వామి గుడి దగ్గరకు వచ్చేసాం. ఇది సాయిబాబా గుడి. మా మంగళగిరి ఒక పుణ్యక్షేత్రం. నిత్యం భక్తులతో రద్దీగా ఉంటది. ఎక్కడన్నా?
ఏ నామం పెట్టించుకున్నా. ఇంకా గోష్ఠి స్టార్ట్ అవ్వలేదు, టయానికి అందుకున్నా. నరసింహస్వామి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నా. ఇక్కడ రాగి చెట్టు, వేప చెట్టు ఉంటుంది. రంగోలి మాల కదా వేసుకున్నా, బాగుందా?
ఆ! ఆ! బావుంది.
అదేలే,
3 రోజులు అవుతుంది వేసుకొని.
ఆ!
3 రోజులేనా?
ఆ! అంతే.
మా డాడీకి ఆన్లైన్లో బుక్ చేసా.
ఎంత?
ఎంత మీరు చెప్పండి?
ఇది చిన్నదవుతే 16,000, 1600.
1600?
ఆ! పెద్దదవుతే 1800 ఆ!
1000 అని చెప్పారే, 1000 అన్నారు.
పెద్దదా? లేదు.
ఇదే సైజు, ఇదే పొడవు ఉంటుంది.
ఆ! గుడి దగ్గర తీసుకున్నాం మేము.
గుడి దగ్గర?
ఆ!
ఎక్కడ గుడి?
ఎక్కడ అది?
సన్నాయి అక్కడ ఉంటుంది చూడు.
అదేంటి మురుగన్ టెంపుల్.
అక్కడ తెచ్చుకున్నారా?
అక్కడ మనవడు అక్కడ చెన్నైలో చదువుతూ ఇది జాబ్ చేస్తున్నాడు.
మంచి. ఆహా
అక్కడికెళ్ళారు. మళ్ళీ 6 గంటల ప్రయాణం అక్కడి నుంచి.
ఆహా, గుడికి వెళ్ళి తెచ్చుకున్నారు.
చెన్నై నుంచి.
అవును, ఆన్లైన్లో 2000 అంటున్నారు,
ఇంకా నమ్మ
2.
3000 అంటున్నారు.
1000 అని మా తమ్ముడు చూసి సర్టిఫికేట్, గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇస్తారంటే ఇప్పుడు మీరు గుడి కాబట్టి.
వైట్ పెట్టుకోవచ్చు, ఇది పెట్టుకోవచ్చు.
గోవిందా.
ఏమని వాళ్ళ ఆయన చూడండి ఎంత బాగా వీడియో తీస్తున్నాడు. మా ఆయన అయితే ఫోన్ కూడా పట్టుకోడు. వాళ్ళ ఆయన ఎంత సపోర్ట్ చేస్తున్నాడో చూడండి. ఆమె చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంటే ఆయన ఫోన్ పట్టుకొని వీడియో తీస్తా.
విఘ్నం విఘ్నం
వ్యాసరూపాయ విష్ణువాయ
నమో వై బ్రహ్మణే వసిష్ఠాయ నమో నమః. మహాభూతం సర్వభూత ప్రబుద్ధమం.
గోష్ఠి టైం అయిపోయింది. బయట అందరూ కూర్చొని విష్ణు సహస్రనామం చదువుతుంటే ఒక 10 మినిట్స్ కూర్చొని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నా. మా అమ్మ వెళ్ళేటప్పటికి వేడి వేడిగా పొంగనాలు వేసి ఉంటుంది, ఇంకెళ్ళి టిఫిన్ చేయాలి. గోష్ఠి టయానికి వెళ్ళాను. గోష్ఠిని బాగా స్వామివారిని చూడడానికి, అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. బాబాకు అభిషేకం జరుగుతుందా? మా డాడీ ప్రతి గురువారం బాబా గుడికి వెళ్తాడు. మా డాడీకి సాయిబాబా అంటే బాగా ఇష్టం.
లేదు.
అభిషేకం జరుగుతుంది, చూద్దాం రండి.
నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం అస్మిన్ మహత్యన్నవేంతరిక్షే భవాది
పోయొచ్చా?
రుద్ర విశ్వ భువనావివే తస్మై రుద్రాయ నమోస్తు. ఏత సహస్రమై తంబాశామత్యోత్యాయంతవే యజ్ఞస్య మాయ సర్వాన్వయజామహే మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ ప్రాణానాం రమావిషాం నేనాప్యాయ స్వాహ నమో రుద్రాయ విష్ణవే మత్స్వర్ణే మే జీవాస మే దీర్ఘాయుష్మంచ మే నమస్సంచ మే అభయంచ మే సుమంచ మే ధైర్యంచ మే సుదినం మే సూషాచ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం బ్రహ్మణే బ్రాహ్మణమాలభతే క్షత్రాజరాజన్యం వనస్యో వైశ్యం తపసే సూత్రం తపసే తస్కరం.
బాబా విభూది. నేను నరసింహస్వామి గుడి దగ్గర నుంచి ఇంటికి వెళ్తుంటే ఇక్కడ అందరూ పాల ప్యాకెట్లు కట్ చేసి పోస్తుంటే బాబాకి అభిషేకం చేసినాయా? పట్టుకెళ్ళి ఏం చేస్తావు?
తాగొచ్చు.
తాగొచ్చు.
పాలు టీ పెట్టుకో.
ఇక్కడ పాల ప్యాకెట్లు కట్ చేసి లోపల తీసుకెళ్తుంటే నేను చూసి వెళ్ళి బాబాకి నేను కూడా పాలతో అభిషేకం చేశాను. ఇప్పుడు వచ్చేయండి, ఒంటికన్ను ఆంజనేయ స్వామిని చూపిస్తా. లక్ష్మీ నరసింహస్వామి గుడి ఎదురుగా చూడండి, మీకు చూపిస్తా. ఒంటికన్ను ఆంజనేయ స్వామి ఉంటారు. స్వామివారికి ఉగ్రహం రాకుండా స్వామివారికి ఉగ్రహం వస్తే ఊరు తట్టుకోలేదని చెప్పి ఆయన ఉగ్రహాన్ని ఆపడానికి ఒంటికన్ను ఆంజనేయ స్వామి ఎదురుగా చూపిస్తా దగ్గరికి వెళ్ళి.
ఈ విగ్రహం రాకు. గుడికి వెళ్తే నాకు అసలు టైమే తెలీదు. ఇప్పుడు ఇంటికి వెళ్తే మా అమ్మ ఎంతసేపు అంటది. ఈ దారిలో చూసేవాళ్ళు మాట్లాడుతుంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేదని డైరెక్ట్గా మాట్లాడుతుంటే చూడండి పిచ్చి దానిలో చూస్తున్నారు. మా డాడీ ప్రతి గురువారం బాబా గుడికి వెళ్తారు, సాయంత్రం ఖచ్చితంగా ప్రతి గురువారం వెళ్తారు. ఇప్పుడు కాలు ఫ్రాక్చర్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు. అందుకని మా డాడీ కాలు బాగుండాలని, బాబాకి పాలతో అభిషేకం చేసి వచ్చా. ఇంకా మా అమ్మ టిఫిన్ చేసి ఉంటుంది, ఇంటికి వెళ్ళి టిఫిన్ తినాలి. మా అమ్మ నరసింహస్వామి గుడికి మా చిన్నప్పటి నుంచి డైలీ వెళ్తుంది. ఆ గుడికి వెళ్ళి గోష్ఠి టయానికి వెళ్ళి అక్కడ తీర్థం తీసుకునే దాకా ఏమీ తినదు, ఏమీ తాగదు. అందుకేనేమో లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంతనే మా అమ్మకి ఇల్లు ప్రాప్తిచ్చాడు. రొయ్యలు చూడండి ఎంత చీప్గా ఉన్నాయి, 50 రొయ్యలు అంట.
ఏది ఇంతసేపు ఉన్నావు?
విష్ణు సహస్రనామం చదువుతుంటే అలా కూర్చున్నా. 50 రొయ్యలు పాలతో అభిషేకం చేస్తుంటే మా నాన్న తొందర తగ్గ.
ఆయన కొద్ది ప్రసాదం కొద్ది తీసుకున్నా.
పాలు బుడ్డోళ్ళు ప్యాకెట్లో పోసుకొచ్చుకుంటున్నారు. మా
అమ్మ కుడి.
అమ్మ తాగింది. నరసింహస్వామి గోష్ఠిది అది.
ఏది ఇదే?
అదే నీకోసం తీర్థం తెచ్చా మా నాన్న తొందర తగ్గాలని.
కొడి.
తొందర తగ్గి మా నాన్న డ్యూటీకి వెళ్ళాలి. మా ప్రసాదం ఏది? తిన్నావా డాడీ? ఇది మన ఇద్దరికే
ఏంటే?
ప్రసాదం.
అమ్మకి.
అమ్మ తిని మన ఇద్దరికి ఉంచింది.
నువ్వు తీసుకో.
చేయబట్టు.
నువ్వు తీసుకోయా, దర్జాజం లేదు.
రెండు కలిపి మిక్స్ అయిపోయింది.
తీసుకో, తీసుకో, తీసుకోనా?
నువ్వు తిను.
ఇదో అమ్మా, ఇదో.
అరటిపళ్ళు ఏరా?
అవును ఇచ్చారు,
అరటిపళ్ళు.
ఇచ్చారు మా నరసింహస్వామి గుళ్ళో, ఇలా అమ్మవారి గుళ్ళో ఇచ్చారు మా. ఏడబెట్టాలి ఈ బుట్ట, ఏడబెట్టాలి డాడీకి అటుపండు.
ఆయనకి ఇచ్చిన నాకు.
ఇక ఇట్లా తీసుకొస్తూ ఆయన ఒక పండు ఇచ్చాను, తీసుకో.
ఏంటిది
ఇక అమ్మాయి రా.
డాడీ? రాత్రి అక్క వచ్చింది కదా, సున్నుండలు తెచ్చింది కదా, ప్రేమగా తిను.
చూడు, చాలు.
ప్రశాంత్ తిన్నావు కదా,
చీమలు పడతాయి.
రెండు పట్టు.
కాలిపోయింది. చాలుపో, చాలు.
తిను, నేను ఒకటి తింటా పట్టు.
తీసుకోండి పొంగిలి.
చిన్న
అన్ని అంజనా వేసుకుంటుంది బొట్లో.
దీంట్లో ఒకటి ఉంది ఇంకా. నిన్న ఒక అక్క వచ్చింది, నేను వచ్చానని తెలిసి మా డాడీని చూడ్డానికి సున్నుండా మా మాట్లాడకుండా కాసేపు ఉండు, సున్నుండ చేసుకొని తీసుకొని వచ్చింది. టేస్ట్ చూసి చెప్తా. అవిసె గింజలు అన్నీ వేశారంట దీంట్లో. టేస్టీగా ఉంది. ఇంట్లో చేసింది కదా, ఎందుకు టేస్ట్ ఉండదు. ఇప్పుడు చెప్పే ఏందో.
నైట్ తీయమ్మ.
నరసింహస్వామి గుళ్ళో ఈరోజు ఏం జరిగిందంటే, మా నరసింహస్వామి గుళ్ళో కడప నుంచి వచ్చాం మేము. మమ్మల్ని దర్శనం చేసుకొని అండి అని గోష్ఠి వాళ్ళందరినీ అరుస్తున్నారు. మా అంటే దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు అనుకుంటే కాదమ్మా, ఇక్కడ గోష్ఠి జరిగిద్ది, దర్శనానికి కాదు వచ్చిన వాళ్ళు అంటే. వచ్చి కడప నుంచి ఒక సుమో వచ్చారు, ఒక 10 మంది వచ్చారు. ఆ 10 మంది అరుస్తున్నారు. మా డాడీకి ఆకుకూర తీసుకురావాలని మార్కెట్కి వెళ్తున్నా. మా పోలీస్ క్యాంప్ ఎంట్రన్స్ ఇదే. అక్క తోటకూర ఉందా?
లేదమ్మా, రాగానే వెంట రావాలి.
బండి రావాలా?
రాలే.
అది ఫ్రెష్గా లేదనా?
బాగానే ఉంది, తీసుకుంటావా? అవునా?
మళ్ళీ మా అమ్మాయి ఉంటుందో.
మీ ఇష్టం.
బండి ఎంతసేపటికి వస్తుంది?
ఒక పావు గంట.
పావు గంట, వారం దాకా వస్తుంది.
వారం దాకా.
బండి వస్తుంది పావు గంటలు అని చెప్పింది. ఫ్రెష్గా లేదా ఆకుకూర, ఎండిపోయింది, వాడిపోయింది, పండిపోయి వారం దాకా వచ్చింది బండి, పావు గంట ఆగమంది. వేరే షాప్కి వెళ్ళి తీసుకొస్తున్నా ఫ్రెష్ ఆకుకూర.
మా ఇంట్లో ఈరోజు పొంగనాలు మా అమ్మ పొంగనాలు చేస్తుంటే నేను పచ్చిమిర్చి పేస్ట్ పట్టా, పచ్చెనగపప్పు నానబెట్టా. పొంగనాల పెన్నం తెచ్చి 4 నెలలు అవుతుంది. మా అమ్మ ఇప్పుడు బోనీ చేస్తుంది. ఏమేమి కలుపుతుందో చూసేయండి. ఏమేమి కలిపామా?
అన్నీ కలుపుతాం.
పసుపు, చిన్నులపాయలు అంటున్నా ఏంటి, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయలు, దోశపిండి.
వచ్చిన ఎక్కువ.
పెన్నం ఖాళీ, ఇంకా పొగలు బయటకు వస్తున్నాయి.
నువ్వు మళ్ళీ వీడియోలు ఇదిగో చట్నీ పట్టుకో, దీనికి ఏదైనా మూత ఇచ్చి.
నేను చట్నీ మిక్సీ పట్టినా. ఫస్ట్ పొంగనం నేనే టేస్ట్ చూస్తున్నా. పొగలు వస్తుంది, కాలిపోతుందా?
గరిటె కొద్దిగా పెద్దది.
నూనె ఎక్కువైంది. కొత్త పెన్నం మీద పొంగనాలు వేయటం కష్టమేమా? కత్తి తీసురానా?
ఎందుకు ఎందుకు కత్తి ట్యాప్ వస్తలేదు.
2 డ్రాప్స్ అలా వేసి వేయనట్టు వేయాలి. నూనె పోసి, నూనె చూడండి, దోశ పిండి పోసినట్టు పోస్తున్నావు. టేస్ట్ ఎలా ఉంది? బాగుందా?
సూపర్.
మా డాడీ సూపర్ అన్నాడు. మా
ఏరేది ట్యాపు పల్లెం
సూపర్. కారం ఎక్కువైందా? మా కొంచెం కారం ఎక్కువైందంట.
పచ్చడి తింటే ఉంటుందిలే మళ్ళీ.
పెన్నం తెచ్చి 5-6 నెలలు అవుతుంది. మా అమ్మ ఇప్పుడు బోనీ చేసి ఆ కుస్తీలు పడ్డాం. పొంగనాలు ఫస్ట్ వాయి ఒక వాయి వేసాము. ఒక వాయి వేసి దీనికి ఆముదం పూసి అది ఆ వాయి పడేనామా?
ఎందుకు పనులు అవి పడేది
నువ్వు తినిపో, నేను వేస్తా.
ఆయన కానీ అప్పుడు రైటింగ్ నువ్వు తిను.
ఎప్పటి నుంచి అడిగిందా మా అమ్మ పొంగనాలు పెన్నామని. మూత పెడితే తొందరగా అయిద్దామా.
పెట్టినా.
ఫోన్కి అసలు ఛార్జింగ్ లేదు. మా తమ్ముడు 2 డేస్ ఉండి ఇంట్లో మొత్తం బండిలో పెట్రోల్ అంతా అవుట్ చేసి వెళ్ళాడు. ఇప్పుడు మా డాడీ పెట్రోల్ తెప్పించాడు బండిలో పోపించడానికి. మా వాడు పెట్రోల్ అవుట్ చేస్తాడు కానీ బండిలో పెట్రోల్ కొట్టాడు. మా తమ్ముడు ఓ పెద్ద ఎదవ. మా చెప్పనా వద్దా నీ కొడుకు సంగతి?
ఉండు. పైన బట్టలన్నీ తీసుకురండి. పైన బట్టలు ముగ్గు ఆరు గట్టిగా మూత తిప్పి దాంట్లో పోయి.
డాడీ రేపు నరసింహస్వామి గుడిలో తెల్లారుజామున అభిషేకానికి వెళ్ళాలి. ఏమేమి తెచ్చుకోవాలి లిస్టు చెప్పు ఒకసారి.
పాలు ప్యాకెట్ చిన్నది తెచ్చుకో, 10 రూపాయలు.
పాల ప్యాకెట్ ఒకటి, నెక్స్ట్
తర్వాత పెరుగు ప్యాకెట్ ఒకటి తెచ్చుకో చిన్నది.
పెరుగు ప్యాకెట్ ఒకటి, నెక్స్ట్
తర్వాత పసుపు కుంకుమ,
పసుపు కుంకుమ, ఓకే.
తర్వాత గంధం డబ్బా తెచ్చుకుంటావా చిన్నది.
గంధం 4 అయినాయి చెప్పు. పసుపు కుంకుమ 5,
తర్వాత ఇది మన తెల్లవాలు,
తెల్ల ఆవాలు,
పంచదార అంతే.
పంచదార.
పంచదార పావు కిలో కానీ పావు కిలో తెచ్చుకోలేదు సరిపోదు, 200.
7 వస్తువులు అయినాయి. 7 ఏడెందుకు? ఏడుస్తా.
అదే పంచదార వద్దులైతే ఇంకా
తేనె తెస్తా.
తేనె మన దగ్గర నుంచి చిన్నది తీసుకుంటావా?
తేనె ఇంట్లో ఉందా?
చిన్న చిన్న బాటిల్ ఉంది చూడు, అది ఈ డబ్బాలో ఖర్చు ఉంటుంది, చిన్న డబ్బా.
మొత్తం తెల్ల ఆవాలు ఒకటి, పాల ప్యాకెట్.
తెల్లవారు 10 రూపాయలు పెట్టమను.
Okay okay okay. ఎక్కడ ఏ షాప్లో దొరుకుతాయి?
మన ఇది మన ఇది మన మన ఇది మన ఈ ఇటు నుంచి చక్క పోతామని లెఫ్ట్కు మన కొట్టుంది చూడు.
ఏ లెఫ్ట్ ఎక్కడ డాడీ?
మనం బజారు పోతాం చక్కగా రూటు అటు నరసింహ గుడికి పోకుండా ఈ సందులో చక్కగా లెఫ్ట్కు మన కొట్టే ఉంది, మన రెండో కొట్టు.
మన కొట్టు మనకి షాప్ ఉందా ఆడ? బుక్ స్టాల్ పక్కన.